మాట్లాడవలసింది రిక్వెస్ట్ చేస్తున్నాం హాయ్ గుడ్ ఈవినింగ్ అండి ఈ సినిమాలో హీరో ఆనంద్ ఆనంద్ గురించి మాట్లాడాలనుకున్నాను దానికన్నా ముందు ఆనంద్ ఫ్యాన్స్ గురించి మాట్లాడతాను పవర్ స్టార్ పవర్ కళ్యాణ్ ఫ్యాన్స్లో ఏ జోష్ ఉందో ఆ జోష్ మీలో కనిపించింది సార్ రాజేష్ గారు ఐ ఓఎస్ సిన్సియర్ అపాలిజిటివ్ రాజేష్ గారు ఇన్సిడెంటల్లీ మూడు రోజులకైతే నేను బేబీ సినిమా చూశానండి దాంట్లో ఈ అద్భుతమైనటువంటి ద పర్ఫార్మెన్సెస్ ఆఫ్ ఆనంద్ కోస్టార్ ఐ వాజ్ మెస్ పరైజ్ మెస్ పరైజ్ ఏం అద్భుతంగా స్క్రిప్ట్ రాస్తారో ఏం అద్భుతంగా పర్ఫార్మెన్స్ తీసుకున్నారో ఐ సిన్సియర్లీ హో మై అప్రిసియేషన్ యూ ఉదయం నా దగ్గర పనిచేశాడండి ఐ నో హిస్ టాలెంట్ మంచి కామెడీ టైం ఉంది సిన్సియారిటీ ఉంది ఇంటెగ్రిటీ ఉంది ఆనెస్ట్ ఉంది ఐమ్ షూర్ దిస్ గోయింగ్ టు బిగ్ హిట్ అండ్ మై సిన్సియర్ కోస్టార్స్కి మీ అందరికీ కూడా మై సిన్సియర్ గుడ్ విషెస్ ఈ సినిమా గమ్ గమ్ గణేష టైటిల్ కదా ఇప్పుడు ఎలక్షన్స్లో తెలంగాణలో సెవెంటీ టూ పర్సెంట్ అది వచ్చింది ఆంధ్రలో ఎయిటీ వన్ పర్సెంట్ వచ్చింది ఈ సినిమా బయట హండ్రెడ్ పర్సెంట్ వ్యూయింగ్ రావాలి ఇప్పుడే వస్తుంటే బయట గణేష్ నా చెవులో చెప్పాడు ఏదైనా సరే పూజ గణేష్ పూజ చేయకుండా ఉంటే చేస్తే వాళ్ళకి ఏదో తగులుద్ది యూత్ ఎవడైనా సరే ఈ సినిమా చూడకుండా ఏ అమ్మాయి కన్నా ప్రపోజ్ చేస్తే వాళ్ళ అప్ప పగులుద్ది ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ దట్ వాస్ అ క్రేజీ స్పీచ్ అండ్ ఇప్పుడు ఆర్ కల్ట్ బ్లాక్ బస్టర్ డైరెక్టర్